రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డని మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మన వ్యక్తిగత జీవితంలో కొన్నిసార్లు మనుషులు మనకు కొన్ని వస్తువులు కానీ, దుస్తులు కానీ, తినుబండారాలు కానీ ఇస్తుంటారు, మనం చూస్తుంటాం. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? పనికిరానివన్నీ మనకిస్తుంటారు. కొన్నిసార్లు పళ్ళు కానీ ఏదైనా కానీ, కొన్నిసార్లు ఏమో చాలా మంచివి ఇస్తుంటారు. ఇట్లా రెండు రకాల గుంపుల వాళ్ళు ఉంటారు. అయితే విచిత్రమైన అనుభవం ఏంటంటే, వాళ్ళ వైపు చూస్తే వాళ్ళకు పనికిరానివి, వాళ్ళు ఉపయోగించుకునేవి, పాతగిలిపోయినవి అవన్నీ ఇతరులకు ఇస్తుంటారు. అప్పుడు ఆయన చూసినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. అంటే ఈ స్థితి తక్కువగా ఉన్నారని ఇతగాడికి అంత తేలికైన వస్తువులు ఇచ్చారా అనుకుంటాం. కానీ మనుషులు తేలికైన వస్తువులు ఇచ్చినా, పనికిరాని వస్తువులు ఇచ్చినా, ఎవరు ఎట్లా చేసినా దాని గురించి మీరు బాధపడనక్కర్లా. కానీ నా దేవుడు ఉన్నాడే, ఆయన ఎవరో తెలుసా? నీవు ఆయన వైపు తిరిగితే ఉత్తమమైనవి ఇస్తాడు. చదవండి 85వ కీర్తనలోని 12వ వాక్యం చాలా జాగ్రత్తగా నేను చదువుతాను, వినండి. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. అంటే ఆయన ఎవరికైనా ఇవ్వదలిస్తే పనికిరానివో, పిగిలిపోయినవో, చిరిగిపోయినవో, పాతగిలినవో ఇవ్వడు. ఆయన ఎప్పుడు ఇచ్చినా ఉత్తమమైనదే ఇస్తాడట. మీరు యెషయా గ్రంథంలో చదివితే, మీరు నా మాట విని సమ్మతించి నాతో నడవండి, భూమి మీద ఉన్న శ్రేష్టమైన పదార్థాలు మీరు అనుభవించేట్టుగా నేను చేస్తా. చక్కగా ఉందండి. దేవుడు మనకి ఎప్పుడు ఉత్తమమైనవి ఇస్తాడు. ఇంకో మాట చెప్పవచ్చు, ఉత్తమమైనది అన్నానుకో, మనం ఎప్పుడైతే దేవునిలో నమ్మకంగా యథార్థంగా నడుస్తామో చుట్టుపక్కల ప్రజలట మనల్ని చూసి భయపడేట్టుగా దేవుని భయాన్ని అక్కడ నిలబెడతాడట. అందుకని ఆ శత్రువులు హద్దు దాటి మీదకు రాలేరు. వీళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళలో దేవుని శక్తి ఉంది అని గుర్తించి ఒక అడుగు వెనక్కి వేస్తారు. ఇంకో మాట చెప్పనా అంటే, నీకు మేలైంది చేయాలి గనక దేవుని భయాన్ని అక్కడ పెట్టి ప్రజలు నీ మీదకి రాకుండా చేసి మేలైన ఉత్తమమైన దీవెన నీకు అనుగ్రహిస్తాడు. కొన్నిసార్లు మన జీవితంలో ఆయన ఇచ్చే ఉత్తమమైనది ఎలా ఉంటుందో తెలుసా? అది వాడబారనిదై ఉంటుంది. ఆయన ఇచ్చే ఉత్తమమైనది అన్నిటికంటే రక్షణ ఉత్తమమైంది. మన జీవితంలో పాపం చేత నరకానికి సమీపిస్తున్న వేళ అంటే కర్మ జన్మ పాపంలో వెడుతుంటే దాని ఫలితం నరకం. కానీ ఆయన ఉత్తమమైనది మనకు దయచేయాలని ఆ నరకము, ఆ శాపకరమైన జీవితాన్ని కొట్టివేసి ఆయన ఏం చేస్తాడో తెలుసా? చాలా మేలైన ఆయన రక్తం ద్వారా కడిగి రక్షణ అనేది కార్యక్రమం మనకిస్తాడు. ఆ రక్షించబడ్డవాడు ఇక నరకానికి వెళ్ళరు, యమగుండానికి వెళ్ళరు. వాళ్ళ జీవితం దీవెనకరంగా ఉంటుంది. అంటే దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర మొర్రబెడితే ఉత్తమమైన రక్షణ ఇస్తాడు. నీ జీవితానికి ప్రతిదీ ఉత్తమమైన మంచి పదార్థాలు ఇస్తాడు. మరో విచిత్రం ఏంటి తెలుసా? నా గొర్రెలకు నేను జీవం ఇస్తాను అన్నాడు. ఆ జీవం చాలా ఉత్తమమైనది. ఆ ఉత్తమమైన జీవాన్ని నువ్వు పొందుకుంటే నీ జీవితంలో దీర్ఘాయుషే కాదు, చిరంజీవిగా ఎల్లకాలం ప్రభుతో సాగడానికి అవకాశం ఉంటుంది. మరొక మాట కూడా చెప్పొచ్చు, ఆయన కృప అనుగ్రహిస్తాడు. ఈ మాటలు చెబుతుంటే ఎంత ఆనందం అనిపిస్తుంటుందో. కారణం ఏంటంటే నరులైతే పనికిరాని ఇస్తారు, కానీ నా యేసు అయితే ఉత్తమమైన రక్షణ ఇస్తాడు, ఉత్తమమైన కృప అనుగ్రహిస్తాడు, ఉత్తమమైన జీవాన్ని ఇస్తాడు, ఉత్తమమైన కేవలం మన జీవితంలో ఆశీర్వాదకరంగా ఉండే విలువైన పదార్థాలు, మంచి పదార్థాల చేత వాటిని అనుభవించేందుకు అవకాశం కలిగించి అవి మనకు అప్పగిస్తాడు. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా విషయాలు కనబడుతుంటాయి, వినబడుతుంటాయి. మరి ఈరోజు ఈ మాటలు విన్నాక మనుషులు చేశారు కనుక దేవుడు కూడా అలా చేస్తాడు అనుకుని భ్రమపడి దూరంగా ఎందుకు వెళ్ళాలి? నా దేవుని వైపు తిరగండి. ప్రపంచంలో ఎవ్వరికి అందనంత ఉన్నతమైన కార్యాలు చేసి ఆ ప్రేమతో నింపి నీ మీద మనసు నిలిపి ఉత్తమమైన కార్యాలు చేస్తాడు. వివాహం జరిగించిన అద్భుతం జరుగుతుంది. నీ ఇల్లు కట్టడం మొదలుపెట్టిన ఊహ మించిన కార్యాలు జరుగుతాయి. నీకు ఏది అవసరమో అందులో మేలైందే ఇస్తాడు తప్ప నీకు నష్టం వచ్చే పని కానీ వస్తువు కానీ ఏది ఇవ్వడు. ఆ వాక్యం చదివాక నా జీవితం ఎంతో ఆశీర్వదించబడింది. కనుక మీరు కూడా ఆ విధంగా ఉత్తమమైన దేవుని దీవెనలు పొందుటకు మీరు దేవుని వైపు తిరుగుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేయి. రాకడకు మీరు సిద్ధపరచండి, అవసరాలు తీర్చండి, దేహాలకు ఆరోగ్యం, కుటుంబానికి రక్షణ, చేస్తున్న ప్రతి పనిలో తోడుగాను పిల్లల చదువులు, వివాహ విషయంలో కార్యం చేసి ఐక్యత, సమాధాన, రక్షణ భాగ్యంతో నడిపించి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.